కొడతారని చెప్తారు పెద్దలు. మన అరచేతిలో ముక్కోటి దేవతలు నివాసం ఉంటారని, అందుకే నిద్ర లేవగానే అరచేతిని మొదటగా చూడమని పెద్దలు చెప్తారు. తెలియని వారు తప్పకుండా తెలుసుకొని దేవుడి ప్రసాదాన్ని లేదా నైవేద్యాన్ని, తీర్థాల్ని తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రసాదానికి చీమలు పడితే ఏదైనా జరుగుతుందా అనేటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. అసలు ఇంట్లో చీమలు కనిపించటం ఎంతో అదృష్టంతో కూడుకున్నటువంటి పని. మన ఇంట్లో ఉన్న పలంగా నల్ల చీమలు కనిపిస్తే మనకి ఆకస్మిక ధనలాభం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం కలగబోతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఎర్ర చీమలు చెడుకి శకునమని చెప్తూ ఉంటారు. ఇంట్లో గనక ఎర్ర చీమలు ఉన్నపలంగా కనిపిస్తే అది జరగబోయే చెడుకి సంకేతంగా చెప్తూ ఉంటారు. ఆహారాన్ని తీసుకెళ్తూ కనిపించే చీమలు గనక మీ ఇంట్లో ఉంటే మీకు అదృష్టం పట్టబోతుంది అనే అర్థం. సాధారణంగా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత